ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసేటువంటి అంశము, శత్రువులు మరీ ఎక్కువగా ఉన్నారు, వాళ్ళు పేట్రేగిపోవటము అని అంటారు. అంటే రెచ్చిపోవటము, అంటే యువతల వ్యక్తుల్ని బాధ పెడుతూ ఉంటారు ఎప్పుడూ కూడా. శత్రువులు అనేవాళ్ళు ఎప్పుడు వీళ్ళ ఎదుగుదలను చూసి ఓర్వలేక ఎక్కువ బాధ పెడుతూ ఉంటారు. అలాంటప్పుడు చేయవలసినది అనంటే చాలా సింపుల్ ప్రక్రియ నాన్న, పెద్ద పెద్దది ఏం కాదు. ఒక అమావాస్య రోజు మీ గ్రామదేవత, మీ సమీపంలో గ్రామదేవత గుడి ఉంటుంది, అక్కడికి వెళ్ళి కొన్ని మల్లె పువ్వులు అనేవి సమర్పించండి. లేదా మల్లెపూల దండ కానీ, మల్లెపూల దండ కానీ విడిగా మల్లె పువ్వులు కానీ అమ్మవారికి సమర్పించి చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. పెట్టి చక్కగా అమావాస్య రోజు ఇంటికి వచ్చేసేయండి. జస్ట్ ఆ ప్రాసెస్ చేసి వచ్చేసేయండి. వచ్చిన తర్వాత అదే రోజు సేమ్ డే సాయంత్రం పూట ఒక ఐదు ఎండు మిరపకాయలు, మిర్చి, ఎండుమిర్చి, ముడి మిరపకాయలు, ముడి అంటే వెనక కాడతో సహా ఉండాలి అని అర్థం. ఒక ఐదు ఎండు మిరపకాయలు తీసుకొని ఆ ఎండు మిరపకాయలు ఇలా చేతిలో పట్టుకొని ఎవరికిగా వాళ్లే క్లాక్ వైజు ఐదు సార్లు, యాంటీ క్లాక్ వైజ్ ఐదు సార్లు, పైనుంచి కిందకి దిగదుడుపు, ఇలా ఎప్పుడు ఏదనుకున్నా ఆ శత్రువు పేరు తెలిస్తే మీరు ఆ శత్రువు నుంచి, అంటే ఎప్పుడు కూడా ఆ శత్రువుది అనేటువంటిది ఆ బాధలు కష్టాలు తరిగిపోవాలి, ఆ శత్రువు పేరు అనేది తలుచుకోండి చాలు, మీరు తన నుంచి పడేటువంటి కష్టాలన్నీ తొలగిపోవాలి అని చెప్పేసి దాన్ని శత్రు నాశనము అని అంటారు. నాశనం అంటే ఏదో అయిపోవటం అని అని కాదు, వాళ్ళ నుంచి వచ్చేటువంటి నెగటివ్ అనేది మొత్తం కూడా నాశనం అయిపోతుంది, మీ వరకు వైబ్రేట్ అవ్వదు అని అర్థం. శత్రువు నాశనం అవటం కాదక్కడ, వ్యక్తిగతంగా మనిషి కాదక్కడ, శత్రువు నుంచి మీరు ఎదుర్కొంటున్న ఫేస్ చేస్తున్నటువంటి సమస్య ఏదైతే ఉంటుందో ఆ సమస్య అనేటువంటిది తొలగిపోవాలి అని అంతరార్థం అంతే. అలా అనుకొని ఆ ఐదు ఎండుమిరపకాయలు కూడా నిప్పుల్లో వేసి కాల్చేసేయండి. అంటే ముందుగా సిద్ధం చేసి పెట్టుకోండి నిప్పులు, అది అందులో వేసి కాల్చేసేయండి. మాకు అలా కష్టమమ్మా, అలా కాల్చటాలు కుదరదని అంటారా, ఎవరు తొక్కని ప్రదేశంలో వేయండి. లేదని అంటారా వాటిని ఒక కవర్లు వేసి చెత్తబుట్టలో వేసేయండి. అంతే తప్పించి ఎక్కడంటే అక్కడ దయచేసి పడేయద్దు. ఎప్పుడు కూడా నేను తెలియచేస్తూ ఉంటాను, ఎప్పుడు బయట పడేయటం, నాలుగు కూటల మధ్య వేస్తుండడం ఇలాంటి పిచ్చి పనులు చేయకూడదు నాన్న. అందరూ బాగుండాలి అని కోరుకోవాలి మనము. అందుకని మ్యాక్సిమం కాల్చడానికి ప్రయత్నం చేయండి. కాని పక్షంలో ఈ విధంగా తొక్కని ప్రదేశంలో వేయటమో చెత్తబుట్టలో వేయటమో చేయండి చాలు. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మరికొంతమందికి షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.